Icon star Allu Arjun ఇంటిపై రాళ్ల దాడి జరగడంతో రంగంలోకి దిగిన AP deputy CM power star Pawan Kalyan. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక హీరో అల్లు అర్జున్ ఇంటిపై తాజాగా దాడి జరిగింది. హైదరాబాద్లోని ఆయన ఇంటిని కొందరు గుర్తు తెలియని వ్యక్తులు చుట్టుముట్టి నానా రచ్చ చేశారు. సందా థియేటర్ తొక్కిసలాట ఘటన చనిపోయిన రేవతి కుటుంబానికి న్యాయం చేయాలంటూ ప్లకార్డులు పట్టుకొని బన్నీ ఇంటి ముందు బైఠాయించారు. గేట్లు తీయాలంటూ సెక్యూరిటీని కూడా బెదిరించారు. ఇందుకు నిరాకరించడంతో గోడపైకి ఎక్కి ఇంటిపై రాళ్ల దాడి, అలాగే టమాటాలు విసిరేయడం జరిగింది. ఇక వీరిని అడ్డుకోవడానికి ప్రయత్నించిన బన్నీ సిబ్బందిపై కూడా దాడి జరిగింది. గోడ దూకి లోపలికి వెళ్ళి గార్డెన్ ఏరియాలో ఉన్న పూల కుండీలను ధ్వంసం చేశారు ఆకతాయిలు. అంతేకాకుండా అడ్డొచ్చిన సెక్యూరిటీ సిబ్బందిని బూతులు తిడుతూ దాడి కూడా చేశారు. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు వీరిని అదుపులోకి తీసుకున్నారు. ఇక ఈ యొక్క ఘటనపై విచారణ కూడా జరుపుతున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక ఈ యొక్క దాడికి సంబంధించిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. రేవతి కుటుంబానికి న్యాయం చేస్తానని అల్లు అర్జున్ ఇప్పటికే పలుమార్లు ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా ఆ యొక్క కుటుంబానికి 25 లక్షల ఆర్థిక సాయం కూడా ప్రకటించారు. ఇక నిన్నటి ప్రెస్ మీట్లో హాస్పిటల్లో ఉన్న శ్రీతేజ భవిష్యత్తును అన్ని విధాలుగా అండగా ఉంటామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఇవన్నీ చెప్పినా కూడా అల్లు అర్జున్ ఇంటిపై ఇలా అనూహ్యంగా దాడి జరగడం అభిమానులను షాక్ గురి చేస్తూ ఉంది. అయితే పక్కా ప్లాన్ ప్రకారమే స్టూడెంట్ యూనియన్ పేరుతో ఆ యొక్క దాడి చేశారంటూ బన్నీ ఫ్యాన్స్ ఆరోపిస్తూ ఉన్నారు. ఇక ఆ యొక్క దాడికి సంబంధించిన వీడియోలు మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయనే చెప్పాలి. ఇక ఈ యొక్క విషయం తెలియడంతో బన్నీ మావయ్య అయిన AP deputy CM power star Pawan Kalyan ప్రత్యేకంగా బన్నీ ఇంటికి వచ్చి బన్నీని కలిసినట్టు నెటింట్లో వార్తలైతే తెగ చెక్కలు కొడుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ యొక్క వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. అయితే అల్లు అర్జున్ ఇంటిపై రాళ్ల దాడి జరగడంతో ప్రత్యేకంగా హైదరాబాద్కు AP deputy CM power star Pawan Kalyan విచ్చేసి బన్నీని కలిసినట్టు సోషల్ మీడియాలో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి.